దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఫ్యామిలీ అనే ఒక సబ్జెక్ట్ గురించి మనము కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఫ్యామిలీ అనగా దేవుని యొక్క మరి దేవుడు మెచ్చే ఫ్యామిలీగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి ఫ్యామిలీ అనగా మరి ఇంగ్లీష్లో FAMILY అనే మరి స్పెల్లింగ్తో ఫ్యామిలీ ఉంటుంది కనుక ఒక్కొక్క అక్షరముకు కొద్ది కొద్ది అర్థం అనేది దేవుడు బయలుపరిచిన ఒక విషయాలు కొన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఫ్యామిలీ అనే విషయంలో మనము యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయములో 15వ వచనాన్ని మనము ధ్యానము చేసుకుందాము. 24వ అధ్యాయం 15వ వచనములో నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోషువ గారు మాట్లాడుతున్న ఒక దృఢమైన సంకల్పము, దృఢమైన విశ్వాసకరమైన మాట ఏమిటంటే, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? నేడు మీరు కోరుకొనుడి, మీరు ఎవరిని సేవించుదురో కోరుకొనుడి అంటున్నాడు. అంటే ఇక్కడ వాళ్ళ బంధువు మధ్యలో కానీ చుట్టాల మధ్యలో కానీ రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఉంటున్నట్టు మనము చూడగలుగుతున్నాం. అయితే ఎవరు ఏది ఆరాధన చేసినా ఓకే, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమంటున్నాడు. కనుక యెహోవాను సేవించే కుటుంబంగా ప్రతి కుటుంబం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కొన్ని కుటుంబాలలో మరి మనము భారతదేశంలో ఉంటున్నాము కనుక చాలామంది మరి హిందూ నుంచే ప్రభు వద్దకు నడిపించిన వాళ్ళు ఉంటున్నారు కనుక కొన్ని కుటుంబాలలో ఒకరికి రక్షణ ఉంటే మరొకరికి రక్షణ ఉండదు. కొద్దిమంది ప్రభు సన్నిధికి వెళ్తే ఇంకా కొద్దిమంది ప్రభు సన్నిధికి వెళ్ళక విమర్శించేవారుగా ఉంటున్న పరిస్థితులు కూడా ఉంటున్నాయి. కానీ యెహోషువ లాంటి కుటుంబాలు ప్రతి కుటుంబం కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు మెచ్చే కుటుంబం అన్నట్టు అది. కనుక ఇక్కడ ఫ్యామిలీ అనే అక్షరములో మొదటి అక్షరము ఎఫ్. ఎఫ్ అనగా ఫెలోషిప్ అని మనకు దేవుని యొక్క మరి వాక్యానుసారమైన మాట మనము చూడగలుగుతున్నాం. ఫెలోషిప్ అనగా ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో అపోస్తల కార్యములు 16వ అధ్యాయము 32వ వచనములో అతనికిని అతని ఇంటినున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. అంటే ఫెలోషిప్, దేవునితో సహవాసము, ఇంటి వారందరూ దేవుని యొక్క వాక్యమును వినాలని దేవుని చిత్తము, దేవుని ఇష్టమై ఉన్నది. కనుక ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అతనికిని అంటే ఒక సింగిల్ పర్సన్కే కాదు. చాలా కుటుంబాలు ఎట్లుంటారంటే ఒక యజమానుడు ప్రభును తెలుసుకున్నట్లయితే యజమానుడు మాత్రమే ప్రభుకు మరి నమ్మకంగా ఉండడానికి ఉంటాడు. యజమానురాలు కొంతమంది ఇష్టంగా ఉండరు. కొంతమంది యజమానురాలు ఇష్టంగా ఉంటే యజమానులు ఇష్టంగా ఉండరు. కొంతమంది భార్యాభర్తలు ప్రభులో ఉంటే పిల్లలు ఇష్టంగా దేవునికి ఇష్టంగా ఉండరు. కానీ ఇక్కడ చూసినట్లయితే అతనును, అతని భార్య, అతని పిల్లలు ఎందరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటి వారందరూ దేవుని యొక్క వాక్యము ఈయన బోధిస్తున్నప్పుడు వాళ్ళు శ్రద్ధగా విన్నారు. కానీ ఎవరు విమర్శించలేదు, ఎవరు మాకెందుకులని చెప్పేసి మరి వ్యతిరేకించినట్టుగా మనము మరి గమనించగలము. ఎవరు వ్యతిరేకించట్లేదు. కనుక రక్షణ అనేది అందరికీ కావాలి గనుక మరి ఫెలోషిప్ అంటే మరి ఫస్ట్ది దేవునితో సహవాసం అనేది చేయాలి. ఎవరు చేయాలి? ఇంటి వారందరూ కూడా దేవునితో సహవాసం చేయాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. రెండో మాటగా ఏ అంటే అథారిటీ. అథారిటీ అంటే అధికారము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అధికారము అనగా అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 1 నుంచి 3 వరకు మనము చూడగలము. ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలను భక్తి ఒకడు కైసర్లో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవునికి యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక అథారిటీ అంటే కుటుంబములో దేవుని యొక్క ప్రార్థన జరిగించడము అనేది ఒకరు ఒక బాధ్యతగా తీసుకోవాలి. అధికారం అంటే ఒక బాధ్యతగా, ఒక నడిపింపు అనేది జరగాలి. ఇంటి వారందరినీ కూడా ప్రార్థనలో కూర్చుని పెట్టాలి. ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేపించాలి. ఇది నిజమైన అథారిటీ. కనుక ఈయన ఒక అధికారిగా అంటే గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నప్పటికీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు. ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజులలో చూసినట్లయితే కొద్దిమంది ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు వారి సమయాన్ని బట్టి ప్రార్థన చేసుకోవడానికి వీలు ఉండదు. కానీ ఈయనకు ఎంత మరి బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఈయన సమయంలో ఇంటి వారందరితో కూడా ప్రార్థన చేస్తూ ఆయన తన బాధ్యతను, శతాధిపతి అనే బాధ్యతను కొనసాగిస్తున్నట్టు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలం. కనుక అథారిటీ అంటే అర్థం ఏంటిది? అధికారం అంటే అందరినీ ఒక తాటి మీద కూర్చునబెట్టి మన అవసరాల కొరకు, మన కుటుంబం కొరకు, మన కొరకు ప్రార్థన చేపించే ఆ యొక్క మంచి వాతావరణమే దేవుడు అథారిటీగా మరి కోరుచున్నాడు. కనుక కొన్ని కుటుంబాలలో మరి తల్లిదండ్రులకు రక్షణ లేని వారుగా ఉంటున్న పిల్లలు కూడా ఉంటారు. తల్లిదండ్రులకు చదువు రాదు, పిల్లలు రక్షించబడతారు. కనుక పిల్లలలో ఒకరు కూడా అధికారముగా కుటుంబంలో అందరినీ కూర్చుని ప్రార్థన చేపించవచ్చు. అది దేవుని యొక్క వాక్య ప్రకారం. కనుక మనము అపొస్తలుల కార్యము గ్రంథము లెక్క చూసినట్లయితే ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసే కుటుంబమై మన కుటుంబం ఉండాలి. అలా మన కుటుంబాన్ని నడిపించే వ్యక్తిగా ఒకరు అధికారము తీసుకొని ఆ కుటుంబాన్ని ప్రభులో నడిపించే వ్యక్తిగా ఉండాలి. కనుక దేవదూత మాట్లాడుతున్నాడు ఏమని? ప్రభువా ఏమని అడగగా నీ ప్రార్థనలను నీ ధర్మకార్యం దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి అంటున్నాడు. అంటే దేవుని యొక్క సమాధానాన్ని కూడా పొందుకోగలిగిండు అధికారి. అంటే మన కుటుంబంలో ఉన్న కుటుంబ యజమానులు కానీ అధికారులు కానీ దేవుని యొక్క సమాధానం పొందుకునే స్థాయిలో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. వారికి దేవుని నుంచి సమాధానం పొందుకోవాలి, కుటుంబాన్ని కూడా ప్రార్థనలో నడిపించాలి. అలాంటి కుటుంబం ఈ రోజులలో కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మూడవదిగా ఎం, FAM, ఎం అనగా మ్యూచువల్ అండర్స్టాండింగ్. మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే ఒకరినొకరు అర్థము చేసుకొనుట అనే ఆ యొక్క మరి భాగమును మనము గమనిస్తాం. మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 1 నుంచి 4 వరకు మనం గమనించినట్లయితే, ప్రియులారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నువ్వు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలో మొదటిది. తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలను బోధనను వారిని పెంచుడి. దేవునికి స్తోత్రాలు. కుటుంబంలో మరి తల్లిదండ్రులు ఉంటున్నారు, పిల్లలు ఉంటున్నారు. ఈ ప్రాముఖ్యమైన ఈ భాగం ఏమిటంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్. అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. పిల్లలు తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి. తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి వాళ్ళ ఉద్దేశాన్ని, వాళ్ళ తలంపులను. వాళ్ళు ఏది చెప్పినా మేలు కోరే చెప్తారు, మేలు కోరే చేస్తారని పిల్లలు అర్థం చేసుకోవాలి. రెండవది ఏమిటంటే, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక. కొన్ని సందర్భాలలో పిల్లల విషయంలో మనము వారిని దేవుని యొక్క శిక్షలను బోధలో పెంచకుంటే వారికి కోపం వచ్చే ప్రకారంగా ఉంటారు. కనుక పిల్లలకు మనము కోపము రేపక అంటే పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి, తల్లిదండ్రులు పిల్లలను మరి దేవుని యొక్క శిక్షలో బోధలో పెంచాలి. ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్. అంటే తల్లిదండ్రులకు పిల్లల మీద ఒక మంచి అభిప్రాయం ఉండాలి, పిల్లలకు తల్లిదండ్రుల మీద కూడా ఒక మంచి మరి అభిప్రాయం ఉండాలి. దానిని అర్థం చేసుకునే గుణం మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటారు. కనుక ఫ్యామిలీలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఈ రోజులలో బాగా కరువైపోయింది. కారణం ఏంటంటే పేరెంట్స్ చేసేది పిల్లలు చూసి పేరెంట్స్ లాగా వీళ్ళు ప్రవర్తిస్తూ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. వారు చేసిన తప్పులను ఎత్తి చూపుతున్నారు. ఎందుకు అంటే కొర్నేలిలాగా కుటుంబాన్ని నడిపించిన వ్యక్తిని పిల్లలు తప్పు ఎత్తి చూపించలేరు.
కొర్నేలు యొక్క కుటుంబాన్ని నడిపిస్తలేరు కనుకనే పిల్లలు తప్పు, తల్లిదండ్రుల తప్పులు ఎంచుతున్నారు, చూపిస్తున్నారు. కనుక ప్రభు మెచ్చే కుటుంబంగా మన కుటుంబం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నాలుగవది ఏమిటి అనగా ఇంటిగ్రిటీ. ఇంటిగ్రిటీ, FAMI, I అంటే ఇంటిగ్రిటీ. ఇంటిగ్రిటీ అంటే యథార్థత అని మరి ఉన్నది. యథార్థత అనగా మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనంలో చూసినట్లయితే, సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావమును మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగల. అంటే మనం ఎంత యథార్థంగా ఉంటున్నాం అనేది దేవుని యొక్క వాక్యం చెప్తున్నదంటే సాధువుగా ఉండాలి. అంటే ఈ లోకములో ఉన్న లోకస్తులు, లోక సంబంధమైన వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది మనము చేయకుండా మరి సాధువుగాను మన మాటలు మృదువుగాను ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అక్షయ అలంకారము గల మీ హృదయం అంతరంగ స్వభావము, మీ హృదయము మీ అంతరంగ స్వభావము కూడా మరి దేవుని దృష్టికి యథార్థంగా కనబడాలని దేవుడు అంటున్నాడు. కనుక ఈరోజు చూసినట్లయితే చాలా కుటుంబాలలో సాధువుగా ఉండలేరు, మృదువుగా మాట్లాడతలేరు. ఒకరంటే ఒకరికి పడది, ఒకరంటే ఒకరికి నచ్చకపోవడము, వ్యతిరేకంగా మాట్లాడుకోవడం అనేది ప్రతి కుటుంబాలలో చాలా జరుగుతున్నది. కనుక యథార్థత అనేది మరి లేకుండా పోతున్నది. ఐదవదిగా మరి FAMIL, L అనగా లవ్, లవ్ అనగా ప్రేమ, లవ్ అనగా ప్రేమ. మనకు ప్రేమ గురించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కనబడుతున్న నీ సహోదరుని అంటున్నాడు ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో. మరి యోహాను రాసిన పత్రికలో, యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయములో దేవుని యొక్క వాక్యం చెప్తున్నది. అయితే ఎవడైనా నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తన చూడని దేవుని ప్రేమింపలేడు. కనుక పక్కకున్న వ్యక్తిని ప్రేమించని వ్యక్తులు ఈ రోజులలో ఉంటున్నారు, పట్టించుకోరు. వారికి ఏదైతే మన ద్వారా పొందుకునే అవసరం ఉంటుందో అది తీర్చరు. కనుక కనబడుతున్న వ్యక్తినే ప్రేమించిన వాడు కనబడని దేవుణ్ణి ప్రేమించలేడు. చాలామంది దేవుడు అంటే మాకు ఇష్టమే, దేవుడు అంటే నమ్మకమే, మా కూడా మా హృదయంలో దేవుడు మేము కూడా మొక్కుతాము అంటారు. కానీ కనబడుతున్న వ్యక్తిని మొదటిగా ప్రేమించడం అనేది చాలా ముఖ్యమైనది. కనబడుతున్న వ్యక్తిని ప్రేమించని వ్యక్తి కనబడని దేవుని ప్రేమించలేడు. కనుక నీ సహోదరుడు ఏదైనా అవసరములో అక్కర్లో ఉన్నట్టు నీకు కనబడినట్లయితే నువ్వు తప్పకుండా నీతో అయినంత మట్టుకు నీ సహోదరునికి నువ్వు సహాయం చేయాలి. అంతేగాని వృధా ఖర్చు, దేవునికి ఫోటోలకు మరి కావలసినగా దండలు కానీ క్యాండిల్స్ కానీ కొనుకొచ్చిచ్చుడు కాదు. అవి దేవునికి ఇష్టమైనవి కాదు. ఫోటోలు కానీ దండలు కానీ క్యాండిల్స్ దేవునికి ఇష్టమైనవి కాదు. కానీ సహోదరునికి సహాయం చేయడము దేవునికి ఇష్టము. కనుక మరి దేవుడు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమంటున్నాడు. లవ్ అంటే ప్రేమ. కనబడుతున్న వ్యక్తిని ప్రేమించడం మొదట నేర్చుకుందాం. తర్వాత మరి కనబడుతున్న దేవుణ్ణి ఆ వ్యక్తిని ప్రేమించిన వాడు కనబడని దేవుణ్ణి ప్రేమించినట్టని దేవుడు అంటున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో మరి లవ్ అనేది కూడా ఉండాలి, ప్రేమించడం అనేది కూడా ఉండాలి. ఐదవదిగా FAMILY, ఆరవది why. Why అనగా యోక్. యోక్ అంటే రెండు ఎడ్ల కాడి. యోకు అంటే మరి మనం పొలము దున్నుతున్నప్పుడు రెండు ఎడ్లకు ఒక కాడి, రెండు ఎడ్లు మోస్తా ఉంటాయి. సమానంగా మోస్తున్నప్పుడే ఆ యొక్క మరి పొలం అనేది చక్కగా దున్నబడతా ఉంటది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 26వ వచనంలో మనం గమనించినట్లయితే, ప్రిస్కిల్లయు ఆకులయు విని అతన్ని చేర్చుకొని దేవుని మార్గం మరి పూర్తిగా అతనికి విషాదపరిచిరి. ప్రిస్కిల్ల ఆకుల అంటే రెండు ఎడ్లు ఏ విధంగా అయితే సమానముగా కాడిని మోస్తాయో, భార్య భర్తలు ఇద్దరు కూడా దేవునిలో సమానమైన భక్తి చేయాలి. సమానంగా ప్రార్థనలో సమానంగా ఉన్నారు. దేవుని యొక్క వాక్యం బోధించట్లో కూడా వీళ్ళు సమానంగా ఉన్నారు. అందుకే ప్రిస్కిల్ల ఆకుల విని అతన్ని చేర్చుకున్నారు. ఈ రోజులలో కొద్దిమంది మరి సహోదరులు ఒక వ్యక్తిని ఇంటికి ఇన్వైట్ చేస్తే మరి స్త్రీలు వాళ్ళ భార్యలుగా ఉంటున్న వాళ్ళు ముఖం మాడవడము, వారికి సరైనది సదుపాయము, నీళ్ళు ఇవ్వమంటే ఇయ్యకపోవడము, ఏదైనా చేయమంటే చెయ్యరు. కానీ ఇక్కడ అట్లా కాదు, చేర్చుకున్నారంటే ఇద్దరు సమానంగా చేర్చుకుంటున్నారు. కనుక దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, దేవుని అతన్ని చేర్చుకున్నారంటే ఇద్దరు భార్యాభర్తలు దేవుని ప్రేమను కలిగి ఒక వ్యక్తిని ఇంట్లో అంటే సమానముగా రెండు ఎడ్లైతే ఏ విధంగా కాడి మోస్తాయో వీళ్ళు దేవుని యొక్క పనిని కూడా సమానంగా చేస్తున్నారు. ఏం చేస్తున్నట్ట? దేవుని మార్గమును మరి పూర్తిగా అంటే వాళ్ళు ఒక మరి యజమానుడే, భర్తయే ఎక్కువ బైబిల్ చదవడము, భార్య ఇంటి పని చేయడము అనే కాన్సెప్ట్ మన ఇళ్ళలో ఉంటుంది. కానీ అక్కడ అట్లా కాదు. ఇద్దరు కలిసి దేవుని యొక్క వాక్యమును సమానంగా బోధిస్తున్నారంటే వీరిద్దరూ ప్రార్థనలో సమానంగా ఉన్నారు, వాక్యంలో సమానంగా ఉన్నారు, భక్తిలో కూడా సమానంగా ఉన్నారు. కనుక ఇలాంటి కుటుంబం కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక మన ఫ్యామిలీ కూడా ఎలా ఉండాలి అంటే, ఎలా ఉండాలట దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఎఫ్ అంటే ఫెలోషిప్, అంటే దేవునితో సహవాసము చేసే కుటుంబముగా ఉండాలి.
రెండోది మనము చూసినట్లయితే మరి నేను నా ఇంటి వారిని యెహోవానే సేవిస్తానని చెప్పేసి మన యొక్క యెహోషువ గారు అంటున్నాడు. మరి రెండవదిగా ఏ అంటే అథారిటీ, అధికారం. అంటే ఒకరు కుటుంబంలో బాధ్యత కలిగి కుటుంబ ప్రార్థన నడిపించే వ్యక్తులుగా ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. మూడోది అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్. మ్యూచువల్ అంటే భార్య భర్తలకు, భర్త భార్యలకు, పిల్లలకు మధ్యలో ఒకటి అండర్స్టాండింగ్, అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి. తల్లిదండ్రులు వాళ్ళని కూడా ఏ విధంగా ప్రభులో నడిపించాలనేది ఉండాలి. ఇంటిగ్రిటీ అంటే యథార్థంగా మన మాటల్లో సాధువుగా, మృదువుగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. లవ్ అంటే ప్రేమ. కుటుంబాలలో కనబడుతున్న వ్యక్తిని ఇంకో వ్యక్తి ప్రేమించరు, వాళ్ళ అవసరాలు తీర్చరు, వాళ్ళ బాధ్యత తీసుకోరు. కనుక దేవుడు అంటే ఇష్టమే అనడం కాదు, కనబడుతున్న వ్యక్తిని ప్రేమించినప్పుడే కనబడని దేవుని ప్రేమించినట్టు లెక్క. ఆరవదిగా వై అంటే ఎల్లి, యోక్ అంటే రెండు ఎడ్ల కాడి. అంటే అకుల ప్రిస్కిల్ల భార్య భర్తలు ఏ విధంగా అయితే దేవునిలో సమానంగా ఉన్నారో అలాంటి సమానం గల కుటుంబంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అప్పుడు అనేకులు ప్రభును తెలుసుకోవడానికి, ప్రభు దగ్గర రావడానికి, ప్రభు యందు విశ్వాసం ఉంచడానికి ఎంతో మంచి అవకాశం ఉన్నది. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మా కొరకు ప్రార్థన చేయండి, మా పరిచర్య కొరకు, మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం. మీకు నా అవసరాలు అక్కర్లు ఏవైనా ఉన్నప్పటికీ మాకు తెలియచేయండి, మేము ప్రార్థన చేస్తాం. ఇంకేమైనా దేవుని గురించిన మరి విన్న వాక్యము అర్థం కానట్లయితే అడగాలనుకుంటే కూడా ఫోన్ చేసి మమ్మల్ని అడగచ్చు, ఇబ్బంది ఏం లేదు. కనుక ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. అందరికీ praise the Lord. Thank you to all.